పట్టణంలో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి బైక్ నడుపుతూ మున్సిపాలిటీ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. అంబేద్కర్ భవన్ను పరిశీలించారు. అక్కడ జరుగుతున్న సీసీ రోడ్డు, డ్రైనేజీ పనులను పర్యవేక్షించారు. ఇప్పటికే పట్టణంలో శంకుస్థాపన చేసుకున్న రోడ్లు, డ్రైనేజీలు, కమ్యూనిటీ హాళ్లు, జంక్షన్ల అభివృద్ధి పనులను పరిశీలిస్తున్నారు. అభివృద్ధి పనులపై మున్సిపల్ కమిషనర్ ఇతర అధికారులకు పలు సూచనలు చేశారు. పెండింగ్ పనులు వేగవంతం చేయాలని సూచించారు. ఇంకా పట్టణంలో ఎక్కడెక్కడ రోడ్లు, డ్రైనేజీ పనులు అవసరమున్నాయో ఆరా తీశారు. స్థానిక ప్రజలతో మాట్లాడుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఎల్లమ్మ చెరువు సుందరీకరణ అభివృద్ధి పనులు, జంక్షన్లను సుందరీకరణ పనులపై ఆరా తీశారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలోని రాష్ట్రంలో ఆదర్శంగా ఉండేలా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నామని తెలిపారు.
నియోజకవర్గ కేంద్రమైన హుస్నాబాద్ పట్టణంలో మొన్న అత్యధిక వర్షపాతం ముప్పై రెండు సెంటీమీటర్లు పడ్డప్పుడు ఏర్పడినటువంటి ఇబ్బందులను శాశ్వతంగా పరిష్కారం చేయడానికి డ్రైనేజీ డైవర్షన్షిప్ కానీ, ఇంటర్నల్ రోడ్స్కు కనెక్టివిటీ ఉండేటువంటి రోడ్ల అభివృద్ధికి సంబంధించి కానీ, అదేవిధంగా కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ లేదా టూరిజం ప్రాజెక్టుకు సంబంధించి కానీ, మౌలిక సదుపాయాలు చిల్డ్రన్స్ పార్క్, అమ్యూజ్మెంట్ పార్క్ కానీ, లేకపోతే ఓపెన్ జిమ్స్ కానీ, ఈ విధంగా టౌన్లో డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కానీ అన్నీ కూడా స్వయంగా స్థానిక నాయకులతో కలిసి పర్యవేక్షణ అధికారులతో కలిసి పర్యవేక్షణ చేసినాం. వాటన్నిటికీ ఇప్పటికే దాదాపు ఒక నలభై ఐదు పనులు నడుస్తూ ఉన్నాయి. ఆ పనుల యొక్క పరిశీలన కూడా చేయడం, ప్రగతిని సమీక్షించడం జరిగింది. మిగతా అవసరం ఉన్న చోట కూడా నిధులను వెంటనే శాంక్షన్ చేసి హుస్నాబాద్కు సంబంధించి నాలుగు జిల్లాల కేంద్రంలో ఉన్న హుస్నాబాద్ పట్టణ అభివృద్ధికి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం.